లక్ష్మి వాళ్ళ వీడియోలో అన్నీ బాగున్నాయి కదా.
Thank you అండి.
నాకు అన్నింటికంటే కూడా బాగా నచ్చింది ఏంటంటే లాస్ట్లో చూపించిన ప్యూర్ పైతని పట్టులో టిష్యూ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదేమో బెనారస్ కోరలో పైతని. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ పైతని ఎక్కువగా ప్రతి ఫంక్షన్కి కడుతున్నారు.
అవునండి.
ప్యూర్ పైతని పట్టు అయితే మనకి 30 నుంచి 1 lakh అలా ఉంటాయి. కానీ కోరాలో వచ్చింది మంచి బడ్జెట్లో.
అవునండి.
అంటే ప్యూర్ అంటే ఎలాగో బడ్జెట్ అంటే మరి 5,000కి రాదు, ఒక 15, 17 అట్లా ఉంటాయి. చాలా చక్కగా పైతని వీవింగ్ తోటి కోరా సారీ, ప్యూర్ హ్యాండ్లూమ్, ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది. ఇక వయసు లేదు ఏం లేదు, కట్టేసుకోవడమే కదా.
కట్టేసుకోవచ్చు అవునండి.
నీ చీర కూడా చాలా బాగుంది.
నాదంతా కూడా ఆల్ ఓవర్ బ్రాసో వీవింగ్ లాగా వచ్చిందండి. ఇదంతా కూడా మీనాకారితో మనకి బార్డర్ వచ్చేసి కొంచెం ఇట్లా జెరీ వీవింగ్ అండి. పైతానీ స్టైల్ కాకుండా మొత్తం కూడా ఇట్లా యాంటిక్ జెరీ వీవింగ్ వచ్చిందండి ఇదంతా కూడా.
అవును, చాలా బాగున్నాయండి.
అవునండి.
అసలు అయితే కొత్త కొత్త వెరైటీస్ వచ్చాయి. అసలు ఈ చీరలతో పాటు మేము చూపించిన శారీస్ అయితే మైండ్ బ్లాంక్, ఎంత బాగున్నాయో. లినిన్ సిల్క్ కానీ, తర్వాత మనకి మట్కా మస్లిన్లో కానీ, ఆ తర్వాత ఎప్పట్లాగానే లక్ష్మీ బ్రాండ్ అయిపోయిన చందేరి టస్సర్లో కొత్త డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
టస్సర్ అవునండి.
అంటే బడ్జెట్ నుంచి ప్యూర్ వరకు కూడా.
అవును.
ఇక లాస్ట్లో చూపించిన పైతని టిష్యూ అయితే ఎంత బాగున్నాయో ప్రజెంట్ మార్కెట్లో ఉన్నది. కానీ రేటు మీకు చాలా రీజనబుల్గా వస్తాయి లక్ష్మి దగ్గర. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. నేను ఫుల్ లెంత్ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్యాన్సీ బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ కూడా అంతకంటే బాగుంటాయి. లక్ష్మీ శారీస్, నాగోల్.
బండ్లగూడ.